నమస్కారం, బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నాం సార్. బాగున్నారా మీరు?
బాగున్నా. And thank you so much. మంచి మంచి సాంగ్స్ ఎన్నో పాడారు. అండ్ ఇప్పటివరకు ఎన్ని పాడుంటారు folk songs?
ఆ! నేను ఆహ్, సింగర్ కమ్ రైటర్‌ని గూడా సార్.
ఓకే. సో
ఆహ్, ఒక సెవెంటీ ప్లస్ రాసాను. అందులో ఒక ఫార్టీ వరకి నేను రాసి పాడినవి ఉంటాయి.
అంటే ఫస్ట్ మీకు రైటరా ఫిక్స్ అయ్యారా, సింగర్ కూడా అవుతారు అనుకున్నారా? అంటే రెండు అనేది కొంచెం టిపికల్ కదా.
సి సింగర్ అంటే చిన్నప్పటి నుంచి సార్.
ఉమ్, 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 ఉమ్,
స్కూల్లో గూడా పాడేదాన్ని స్కూల్ డేస్ నుంచి. సో, రైటర్‌గా ఒక సిక్స్ ఇయర్స్ అవుతుంది.
ఉమ్.
ఆహ్, సిక్స్ ఇయర్స్‌లో సెవెంటీ ప్లస్ రాసాను.
ఓకే. సో ఫస్ట్ అయితే సింగర్గానే ఎంట్రన్స్ ఎంటర్ అయ్యారా లేకపోతే రైటర్గానే?
లేదు. నేను అంటే నేను రాసిన సాంగ్‌తోనే ఎంటర్ అయ్యాను. నేనే రాసి నేనే పాడినా ఫస్ట్.
మీవన్నీ ఫోక్ సాంగ్సే కదా ఎక్కువ?
అన్నీ రాస్తాను sir.
ఉమ్,
All folk songs, love failure, devotional.
ఉమ్.
ఇంకా బోనాలు, బతుకమ్మ.
సో ఎక్కువగా అంటే ఒక janulyri, సో ఈ అమ్మాయి ఇప్పుడు ఇంత ఫేమస్ అయింది అందరికీ తెలిసిందే.
ఆ! సార్. అవును.
బట్ ఒక త్రీ ఇయర్స్ బ్యాకే మీరు ఆవిడతో అదే మీ ప్రాజెక్ట్లో చేసినట్టున్నారు.
అవును సార్.
సో ఏంటి ఎలా ఉండేది అమ్మాయి సెట్లో కావచ్చు, మీతో కావచ్చు ఇలా?
ఫస్ట్ సెకండ్ సాంగ్ అది తనతో. ఆహ్, అంటే ఆహ్, నేనేం వెళ్ళలేదు సార్ షూట్ అప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో, నాకు టచ్‌లో ఏం లేకుండే అప్పుడు.
ఉమ్,
సో, సాంగ్ అయితే బా రీచ్ అయింది అప్పుడు.
ఉమ్,
నాదది సెకండ్ సాంగ్ అనమాట.
ఉమ్.
సో, ఫోక్‌లలో ఫస్ట్ సాంగ్ అది.
ఫోక్లో ఫస్ట్ సాంగ్, ఓవరాల్గా అయితే సెకండ్ సాంగ్ అదే కదా బాగా వైరల్ అయిన సాంగ్ కూడా.
హ్మ్. అవును సార్. ఆ! అది బాగా వైరల్ అయింది. అప్పుడు నేను కొత్త లిరిక్ రైటర్‌ని గూడా.
ఉమ్,
సో, బా రీచ్ అయింది. అప్పటికే నాకు అప్పుడప్పుడే బాగా నేమ్ వచ్చిందనమాట స్టార్టింగ్‌లోనే.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో, తర్వాత మధ్యలో మళ్ళా కరోనా టైమ్‌లో కొంచెం బ్యాక్ అయిపోయినాం. అప్పుడు ఎక్కువ సాంగ్స్ కూడా ఎవరు చేయలేదు గదా!
ఓకే, అవును. ఆ సాంగ్ పాడదాం ఒకసారి.
ఆ! Okay sir. గున్నమామి తోట కాడ అల్లో నెరియలు, గుంపు సింతల బాయి కాడ అల్లో నెరియలు, కొర కొర మిసాలోడు అల్లో నెరియలు, నన్ను చూసి మనసు పడ్డాడు అల్లో నెరియలు, నీలి రంగు సిరే గట్టి మేలి ముసుగు వేసుకొని నిర్పతోట రాబోతేను, చూడగానే తొలి సూపులోన అల్లో నెరియలు, నాతో మాటగల పాలనుకుంటాడు అల్లో నెరియలు, చూడసక్కని ఎందాగాడు అల్లో నెరియలు, నా మనసేదో చేసినాడు అల్లో నెరియలు,
Super. Super. Super.
Thank you.
So, first is always best అంటారు. సో, మంచి సాంగు. అండ్ అమ్మాయికి కూడా అప్పటికే ఆహ్, ఈ సాంగ్‌తోనే మంచి ఫేమ్ వచ్చినట్టుంది కదా!
ఆ! అప్పటికి తను అంటే ఇప్పుడున్నంత ఫేమ్ అప్పుడు లేదు.
అవును. అవును. అవును.
అప్పుడప్పుడే స్టార్ట్ అయితుంది తను కూడా.
అవును. హ్మ్.
సో, అట్లా అని మా సాంగ్‌కి కూడా తీసుకున్నారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అ
బట్ ఇప్పుడు అంటే అంత ఫేమ్ వచ్చింది అమ్మాయి చాలా దాంట్లో 'ఢీ' షోలో కనిపించింది. చాలా దగ్గరలో కనిపించింది కదా!
అవును.
సో, ఎలా అనిపించింది? అంటే పాడిన వ్యక్తులు ఆహ్, ఇంకా ఎదగలేదు. బట్ దానికి చేసిన వ్యక్తులు చాలా హైప్‌లో ఉన్నారు. సో, ఏమైనా అనిపిస్తదా మీకు?
అవును. ఆ! నేను నాకు నేననుకున్నాను సార్. అరే! ఇప్పుడు <smacks lips> మన ఒక అంటే అప్పుడు మన సాంగ్ చేశారు గదా!
హ్మ్.
ఇప్పుడు బాగా నేమొచ్చింది.
హ్మ్.
ఆహ్, టైటిల్ గూడా కొట్టారు 'ఢీలో'.
అవును.
సో, అలా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్.
హ్మ్. సూపర్. సో, అమ్మాయి ఎక్కువగా ఫోక్ సాంగ్స్‌కే అని మనం అనుకున్నాం. బట్ అన్ని విధాలుగా చేయగలను అనుకుంటూ ఆ 'ఢీలోకెళ్ళి' ఒక మంచి పేరు తెచ్చుకొని వచ్చిందనమాట.
అవును sir.
So, seriously and writer cum ఆహ్, singer కాబట్టి ఆహ్, ఏంటి అంటే ఏ పాయింట్ ఆఫ్ నుండి మీరు ఆలోచించి రాస్తారు ఒక సాంగ్ రాయాలంటే? అంటే ఇప్పుడు వైరల్ ఎలా ఉన్నారంటే కొంతమంది వైరల్ అయిన సాంగ్స్‌నే దాని లిరిక్స్ దానికి తగ్గట్టే కొంచెం <smacks lips> మన అది ఒక కోటెళ్ళింది కదా! మనం కనీసం ఒక పది లక్షలన్నా ఎళ్తాయి అన్నట్టు ఆ వెర్షన్‌లో రాస్తున్నారనమాట. సో, ఏంటి ఎలా రాస్తారు?
అవునవును.
ఏంటి బేస్ ఏంటసలు?
అంటే సార్ నేను నా కొంతమంది అడుగుతారలా.
హ్మ్.
అంటే పలానా సాంగ్ లాగా ఉండాలి. అది బాగా రీచ్ అయింది గదా!
హ్మ్.
అని. కొంతమంది ఏమంటారంటే వద్దు మనకి వే వేరే ఎవరిదో చూసి మనం ఎందుకు రాయడం.
హ్మ్.
మీ ఓన్‌గా రాసేయండి.
హ్మ్.
హ్మ్. అలా మీకు మంచిగా అనిపించిందుంటే మాకు పంపియండి. అట్లా కొంతమంది అడుగుతారు.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళు ఇగ కంటెంట్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను రాస్తుంటాను. కొన్ని కొన్ని నాకు నచ్చినయి గూడా ఇది పలానా సాంగ్ నాకు నచ్చింది సార్ అనంటే వాళ్ళు కూడా విని తీసుకున్నయి గూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అట్లా.
సో, ఈ సాంగ్స్ అన్నిట్లోనూ ఆహ్, మీకు బాగా నచ్చిన సాంగ్ ఏది? బాగా కనెక్ట్ అయింది?
ఆ! నాకు ఉన్నాయి సార్ కొన్ని సాంగ్స్ ఉన్నాయి.
హ్మ్.
అందులో ఒకటి ఆహ్, హిందీ, తెలుగు కలిపి రాసుకున్నా నేను.
హిందీ, తెలుగు కలిపి.
ఆ!
ఓహ్! సూపర్ వచ్చా హిందీ మీకు?
అట్లా ఆ!
కొంచెం ఆ వెర్షన్‌లో హ్మ్.
వస్తదండి. వస్తది. వస్తది. అయితే ఒక ట్రై చేశానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇంకా ప ఫుల్ సాంగ్ కమింగ్ సూన్‌లో ఉంది. రాలేదు ఇంకా.
ఓకే. ఓకే. ఆ!
ప్రోమో వరకు రిలీజ్ అయిందనమాట అది.
హ్మ్. ఏమైనా పాడదామా మరి?
ఆ! ఆ! సార్ తప్పకుండా.
ఓకే.
టిప్పు టిప్పు బరిసింది వానమ్మ వానమ్మ జుమ్ జుమ్ తానానానానా జుమ్ తానానా బాదలికి మౌసం సే మురిసింది నేలంతా దిన్ దిన్ తానానానానా దిన్ తానానా కోయలికి కుహు కుహు బాతోం సే తోతోం की परियां उड़ उड़ के चांद सितारे रिमझिम से రంగుల సింగిడి విరిసింది దిల్ మే తో సారా జమానా హై చుప్ చుప్ కే మంజిల్ జిల్ మే జిల్ జిల్ మే జిల్ జిల్ మే జిల్ దిల్ జిల్ జిల్ మే జిల్ జిల్ మే ఆ
బా, హిందీలో కూడా వచ్చేసింది. తెలుగు స్టార్ట్ చేసినాం, హిందీ కల్లా ఎండ్ చేసినాం అనమాట. సో సూపర్, నిజంగా చాలా బాగుంది.
ప్రోమో ఇంతవరకు రిలీజ్ అయింది సార్, అందుకే అంతే వాడాను.
అండ్ మీరు అంటే మీరు పాడిన పాటలు నేను కొన్ని విన్నాను అనమాట, చాలా బాగున్నాయి. ఆ, మంచి ఆ, మంచి టోన్ కావచ్చు, ఆ ఒక ఫీల్ అనిపిస్తుంది అనమాట. అంటే ఆ, ఏ సాంగ్లో కూడా ఏదో ఆర్టిఫిషియల్ సాంగ్ కాకుండా కొంచెం ఆ లొకేటి లొకేషన్కి తగ్గట్టే క్రియేట్ చేస్తారు అనమాట.
అవును.
కానీ కొన్ని వైరల్ అవ్వవు, చాలా తక్కువ వ్యూస్ వచ్చి తక్కువలో, బట్ హిట్ అయిన సాంగ్ అయినా ఫ్లాప్ అయిన సాంగ్ అయినా ఒకటే బడ్జెట్ పెడతారు, అంటే దగ్గర దగ్గర కొంచెం.
అవును.
సో అలాంటప్పుడు మరి ఎవరైనా అడుగుతారా ఒకవేళ ఫెయిల్ అయిన సాంగ్స్ అయితే ఇది ఇలా అయినాయి అని గిట్లా?
ఆ లేదు సార్, అలా ఏమనరు. ఎందుకంటే మన చేతిలో ఏముండదు, ఇప్పుడు వాళ్ళ చేతిలో కూడా ఏముండదు, అంతా జనాల చేతిలోకి.
ఉమ్, అవును.
మనం చేసే ప్రయత్నం మనం చేస్తాము హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్,
నేనైతే ఆ సాంగ్ నాకు ఓకే మంచిగా అనిపించింది, లిరిక్ కానీ ఇది ఓకే అనుకుంటేనే వాళ్ళకి వినిపిస్తాను.
ఉమ్,
సో వాళ్ళు నచ్చిన తర్వాతనే నేను కంటిన్యూ చేస్తాను అనమాట. సో అది మనకి నచ్చి రాసి వాళ్ళు కూడా ఓకే అన్నాక అది మనం రిలీజ్ అయ్యాక ఎలా ఉంటుంది అనేది మన చేతిలో ఏముండదు.
Hmm.
ఇంతవరకు అయితే నాకు అలా అన్న వాళ్ళైతే ఎవరు లేరు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.